అమ్మా నమస్తే అమ్మా. అమ్మా, రెండు సైకిల్ గుర్తమ్మా తల్లి, నమస్తే. అన్నా నమస్తే అక్క. అమ్మా, రెండు సైకిల్ గుర్తుకోండి అమ్మా, సైకిల్ అమ్మా. అమ్మా నమస్తే. తమ్ముడు, అన్నా నమస్తే.
అభ్యర్థి అయినటువంటి శ్రీ గుమ్మనూరు జయరామ్ గారు బేతపల్లి గ్రామానికి విచ్చేసినందుకు ఆయనకు బేతపల్లి గ్రామ ప్రజలందరి తరపున స్వాగతం, స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటూ, ఈరోజు మొట్టమొదటిసారిగా ఇంతవరకు మన గ్రామాన్ని చూడనటువంటి గుమ్మనూరు జయరాం గారు, అదేవిధంగా గుమ్మనూరు నారాయణ అన్న గారు, ఇంతకుముందే వచ్చినటువంటి కేసీ హరి గారు అన్న గారు, అందరూ కూడా మన గ్రామానికి విచ్చేశారు. ఒకప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం వైభవం మళ్ళీ రావాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని సాగనంపి తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే ప్రజలు బాగుపడతారని చెప్పేసి మనము ఈ సభాముఖంగా తెలియజేస్తూ, అన్నగారికి ఘన స్వాగతం పలికినటువంటి ఈ బేతాపల్లి గ్రామ ప్రజలకు, అదేవిధంగా తెలుగుదేశం కార్యకర్తలందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మన గుమ్మనూరు జయరామన్న గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు కేసీ హరియన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అపూర్వ స్వాగతం పలికినటువంటి బేతాపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులకు, మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మహిళా మనులకు, మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి ఈ ఊరికి మన ఊరికి జయరామన్న వచ్చినాడు. గతంలో మరి మా నాన్న మీద, మా కుటుంబం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఎంతో ఎనలేని అభిమానం చూపించింది ఈ ఊరు. మరి ఇప్పుడు తెలుగుదేశం పార్టీని ఎందుకు గెలిపించుకోవాల్సిన అవసరం ఉందో మీరు ఒకసారి అందరూ ఆలోచన చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి 2019లో మరి ఒక్క ఛాన్స్ అని గద్దెనెక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గద్దెనెక్కినప్పటి నుంచి పరిపాలన అన్ని వ్యవస్థల్ని నాశనం చేసి అన్ని వర్గాలకు అన్యాయం చేసినారు. మరి డెవలప్మెంట్ అనేది లేకుండా మరి మొదటి రోజు ప్రజావేదిక దగ్గర నుంచి విధ్వంసం.
బేతాపల్లి ఎస్సీ కాలనీకి సంబంధించిన నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెమ్మలు అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఈరోజు మన ఎస్సీ కాలనీలో చూస్తుంటే మళ్ళీ ఉగాది పండుగ వచ్చినట్లుంది ఈరోజు. అన్నా, గుంటకల్లులో ప్రభంజనం చుట్టించారన్న మా బేతాపల్లి గ్రామస్తులు. అన్నా, వెహికల్ తక్కువ వచ్చామన్నా మాకు ఇక్కడికి. అంటే గుమ్మనూరు జయరామన్న వస్తున్నాడు నామినేషన్ కంటే ఇంటికి తరలి తరలి వచ్చారన్న మా ఈ బేతాపల్లి ప్రజలంతా. అన్నా, ఈ రోజు ఒక మాట చెప్తున్నా మీకు అందరికీ. ఎంతో మంది ఎన్నో అపోహలు సృష్టిస్తుంటారు. ఆ అపోహలు ఎవరు నమ్మద్దండన్నా. మా జయరామన్నకి తెలిసినది వ్యక్తి ఒక్కటే, అది ప్రేమ, అనురాగం అనే వ్యక్తి. అనురాగం సంపాదించుకునేది మా గుమ్మనూరు జయరామన్న చెప్తా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక కులాన్ని కాదు, అన్ని కులాల్ని కలుపుకొని వ్యక్తి మా అన్న గుమ్మనూరు జయరామన్న చెప్తున్నా. ఎందుకంటే ఎంతో మంది చెప్తుంటారు, అవన్నీ ఇది కాదు. ఒక పారి మీరు అన్న దగ్గరికి పోయి వచ్చి చూసినారు కదా, ఇప్పటికీ చెప్తున్నా, ఇంత ప్రేమతో అంతా అఖండంగా మీరు గుంటకల్లు గుర్తు చూపించారంటే ఈ ప్రేమని అందరికి పెంచే గుండె ఇదన్నా, ఇదే గుమ్మనూరు జయరామన్నది.
అందుకోసమే చెప్తున్నా, ప్రతి ఒక్కరు మనము, ప్రతి ఒక్కరము ఒక సైనికుడుగా తయారై ఒక్కొక్కరు ఒక 2 ఓట్లు సంపాదించుకుంటే ఆ వ్యక్తి ఫుల్ అయిన వ్యక్తి ఇంకట్లే ఆ పార్టీ వచ్చి ఆ ఇంటికే సొంతం కావాలా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనమందరము సమానంగా సమానత్వంగా చూసే వ్యక్తి మన అన్న జయరామన్న. అప్పుడే కొన్ని అపోహలు పుట్టించినారు కొంతమంది నాయకులు ఈ బేతేపల్లిలో. ఈ రోజు చెప్తున్నా, అందరిని సమానంగా చూసే వ్యక్తి మా అన్న జయరామన్న అని చెప్తున్నా. దీంట్లో మాత్రం ఎటువంటి అనుమానం పెట్టుకోవద్దండి. మేము ఎప్పటికీ ఒక అన్నదమ్ములుగా, మామ బామారుదులుగా మేము కొలిసే వ్యక్తులమే కానీ ఒక కులానికి పెద్దపీట వేసి ఆ కులానితో రాజకీయం చేసే వ్యక్తి కాదు మా అన్న జయరామన్న. ఏ ఊరు వచ్చినా పక్కలో కూర్చోబెట్టుకొని చెప్పి వాళ్ళందరికీ సమాధానం చెప్పి ఒక్కరు వచ్చినా పని చేసి పెట్టగలుగుతాడని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటూ, మన ఓటు, మన ఓటు, మన అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి, మన ఓటు, మన ఓటు, మన ఓటు జయరాం అన్నకే, జయరాం అన్నకే, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై అంబేద్కర్.
ఇప్పుడు బేతాపల్లి అన్న తమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా నమస్కారం. అక్క, నేను మీ గుమ్మనూరు జయరాం, మీ అన్న, మీ తమ్ముడు. నేనేమో ఈ నియోజకవర్గానికి కొత్త కాదు, పక్కనే ఆలూరు తాలూకాలో ఉన్న నేను 3 సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తే 2009లో 2000తో ఓడిపోయాను, 2014లో 2000తో గెలిచా, 2019లో 40,000 మెజార్టీతో గెలిచా. అక్కడి నుంచి మీ ప్రేమ, మీ అనురాగాలను పొందాలని గుంతకల్ నియోజకవర్గానికి వచ్చా. నేను వస్తానంటేనే రామయ్యకి దడబట్టిందే వెంకటరెడ్డి. ఎందుకో ఏమో కానీ ఆయన అనుకున్నట్లు దడబుట్టి నిన్న పుట్టించారు మీరందరూ కూడా. ఆయన అనుకున్నాడు ఇంత రకంగా ఉంటుందో లేదో అనుకున్నాడు, కానీ నేను మొత్తం ఎన్ని పాటలు ఎక్కినా కూడా కైపెక్కిన ఎందుకు తెలుసా, నాకు ఈ పొద్దున్నే న్యూస్ వచ్చిన తర్వాత అన్న వైజాగ్లో సముద్రము ఎలా ఉందో అలలు ఈ గుంతకల్ నియోజకవర్గంలో అలలు సముద్రంగా మారింది, జన సముద్రం అంటున్నారు. ఇది ఆషామాషి చరిత్రలో ముందుకు ఎవరు చేయకూడదు, ముందుకు ఇంకా రాలేదు రాకూడదు కూడా అనే మాట అంటున్నారు. అది ఎందుకో కానీ ఈ అదృష్టాన్ని పొందాలంటే నేను పుణ్యం చేసుకున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అన్నా, నేను అన్ని విధాలుగా రాజకీయం ఎమ్మెల్యే అయ్యాను, 5 సంవత్సరాలు మంత్రిగా చేశాను. 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నా కూడా ఏ రోజు కూడా ఆలూరు నియోజకవర్గంలో ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే అనే భావన ఎక్కడ కూడా చూపించుకోవడం లేదు. నేనేం చూపించుకోవాలనుకున్నా గుమ్మనూరు జయరాం మా అన్న మా తమ్ముడు అని చెప్పేసి అన్ని కులాలు అన్ని మతస్థుల వాళ్ళు కూడా నేను ముందే చెప్పా, ఒక్కసారి గమనించుకోండి. 2000తో ఓడిపోయినాడు, 2000తో గెలిచి 40,000తో గెలిచానంటే మరి నా మంచితనం కాదా అని చెప్పేసి అడుగుతున్నాను. మరి అదే వెంకటరామరెడ్డి ఒక్కసారి ఓడిపోయినాడు, ఒక్కసారి గెలిచినాడు. మరి ఇప్పుడు ఎందుకు ఆయనకి చలి జ్వరం అంటుకున్నదో ఏమో తెలియదు. ఆయనకి చలి జ్వరం ఎందుకు అంటుకున్నదంటే 5 సంవత్సరాలు ఆయన పరిపాలించాడు, ఎవరినైనా పట్టించుకున్నాడా అని నేను అడుగుతున్నాను. ఆయన రాజకీయం అంతా సింగిల్ చైర్ కుర్చీలో కూర్చొని ఎవరైనా ఓటేసిన పోతే ఏం వచ్చినావు ఏమి, అది ఇప్పట్లో మనకి సాగుతుందా? తమ్ముడు అన్న అంటే సాగుతుందే కానీ ఏమంటే సాగుతుందా? నీ జాగిర్ కాదు ఇది, నీ పెత్తనం చేసేకి కాదు ఇది, ఇది ప్రజాస్వామ్యం. ఇది ప్రజాస్వామ్యం, తెలుగుదేశం పుట్టించిన ప్రజాస్వామ్యం. ఇప్పుడు అప్పట్లో ఉండే తాలూకాకి ఒక 10 మంది ఏమో ఉండ్రి, ఇప్పుడు ఇంటికి 10 మంది లీడర్లు తయారైనారు. ఇది స్వతంత్రం. మనోళ్ళు అడిగేది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు అడిగేది ఏం కావాలా? దేశాంతరం పైన నాకు స్వతంత్రం కావాలని అడుగుతారు, అవునా? మరి మీకు స్వతంత్రం కావాలి కదా. మరి ఎప్పుడైనా ఈ నియోజకవర్గంలో ఈ బేతపల్లిలో వెంకట్రామరెడ్డితో కుర్చీలో కూర్చున్నారా, చేతులు కట్టుకొని నిల్చుకున్నారా అని నేను అడుగుతున్నాను.
ఎప్పుడైనా మీరు కుర్చీలో కూర్చున్నారా అని నేను అడుగుతున్నా. లేదు కదా. మరి మీ అన్నతో బేతపల్లి నుంచి ఆలూరుకు వచ్చినప్పుడు, నాతో పరిచయానికి వచ్చినప్పుడు మీరు ఎక్కడ కూర్చున్నారా అని నేను అడుగుతున్నా. సొంత అన్నదమ్ముడుగా, సొంత కుటుంబ సభ్యుడిగా కూర్చున్నారా లేదా అడుగుతున్నా. ఇది ప్రేమించే గుణం, ఆప్యాయత, అనురాగం పంచే గుణం ఈ గుండెకుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఎప్పుడైనా నేను ఎన్నోసార్లు నా రాజకీయం స్టార్ట్ అయినప్పటి నుంచి చెప్తుంటా, నా మీటింగులు కూడా ఎక్కడ పోయినా కూడా మోసే కింద నీళ్లు తాగే బతుకులు మనకొద్దు, గ్లాసుల్లో నీళ్లు తాగి బతుకుదామనేది అంటాం. మీ అందరూ కూడా అన్నా చేరమన్నా, అన్నా మా అన్న అంటారు. వెంకటరామరెడ్డిని అంటారా? అంటారా? ఆయన ఏమన్నా సార్ అన్నా, పెద్దిరెడ్డి అన్నా. అవునా? మీ అన్నని పోనీ వరుసైన వాళ్ళైతే మామ అని అంటారు. మరి ఆయన మామ అని అనేమా? అదే తేడా. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి మనందరికి కూడా తేడా ఏమంటే ఇదే తేడా. కాబట్టి ఇదే అంటాను, దేశాంతరం పైన స్వతంత్రం అనేది ఈ కుర్చీకే ఉండేది, మీ అన్నకే ఉండేది. కాబట్టి అన్నలారా, కేవలం మనకి ఎలక్షన్ 20 రోజులు మాత్రమే ఉంది. కేవలం 20 రోజులు నా కోసం కష్టపడండి, మీకోసం నా ఊపిరి ఉన్నంత వరకు కష్టపడతాను. నేనేమో కొత్తగా రాజకీయాల్లోకి రాలే, అన్ని విధాలుగా రాష్ట్రానికి 5 సంవత్సరాలు మంత్రి అయ్యాను. మరి ఇంకేం కావాలా? ఇంకా ప్రేమ అనురాగం తప్ప, మంచి చేసేది తప్ప ఇంకేమైనా కావాలా? అంతే కదా. మరి ఇప్పుడున్న ఆయన దోపిడీ చేసే నాయకుడు, దోపిడీ దొంగ ఎక్కడ పోవాలా? ఎక్కడ పంపిస్తారు? పంపిస్తారా? అంతేనా? నాకు తెలిసిపోయింది, అప్పుడు అర్థమైపోయింది. ఆయన కూడా మొన్న మొన్న స్టేట్మెంట్లు కూడా అంటాడు. ఇంతకుముందు అన్నాడు ఒక స్టేట్మెంట్, ఏమన్నాడంటే రాయలసీమలో నన్ను టచ్ చేసే మగవాడే లేడన్నాడు. మరి అది ఆయన ఎందుకన్నాడో, మరి హామ్తో అన్నాడా, దుర్యోధనుడు అహంకారంతో అన్నాడో నాకు తెలియదు, కానీ అన్నాడు. సరే, ఆయన అన్నాడంటే ఏమో పోన్లే, కానీ 2009లోన 2019లోన వెంకటరామరెడ్డి పాపం ఫస్ట్లో ఓడిపోయినాడు, 19లో వచ్చినాడు కదా, అందరూ ఏదో ఓటేస్తామని చెప్పేసి వెంకటరామరెడ్డి పక్కలో ఫ్యాన్ గుర్తు పైన టచ్ చేసినారు. అప్పుడు టచ్ చేసింటే ఎందుకు 50,000తో గెలిచినాడు. ఇప్పుడు ఆయన ఏమంటాడు? డబ్బు సంపాదించుకున్నాడు, భూ కబ్జాలు చేసినాడు, ఎక్కడ చూసినా దోపిడీ దొంగతనం చేసినాడు. ఇప్పుడు ఏమంటాడు? నన్ను ఎవరు టచ్ చేయొద్దండి అంటాడు. మీరు టచ్ చేస్తారా? ఎక్కడ టచ్ చేస్తారు తెలుసా? మీ అందరూ వెంకటరామరెడ్డి ఫ్యాన్ గుర్తు పైన మీరు టచ్ చేయొద్దండి, టచ్ చేయొద్దండి. ఆయనే అన్నాడు నన్ను ఎవరు టచ్ చేయొద్దండి అని. కాబట్టి ఆయన ఎవరు టచ్ చేయొద్దండి. అవునా, అర్థమైందా? మీరందరూ ఎక్కడ టచ్ చేయాలా? మీ అన్న మీ తమ్ముడు గుమ్మనూరు జయరాం, గుమ్మనూరు జయరాం పక్కలో సైకిల్ గుర్తు పైన టచ్ చేస్తారు. మరి మీ అందరూ టచ్ చేసే అడిగి పోవాలా? అయ్యప్ప ఇంటికి పంపిస్తామా? అంతే పంపించేస్తాం. నాకు అర్థమైపోయింది, మీరు అందరూ చూస్తుంటే ఇంటికి పంపించే వరకు ఎక్కడ పంపించే వరకు ఉంది. నిన్ననే ఆ సముద్రం చూసి రాత్రి 9 ఏమో అయిందంటే చెప్పి నాకు కూడా పొద్దున్నే అన్ననే ముందు ఆఫీస్ ఉందట కదా అన్నది, ఆ ఆఫీసులో ఫుల్గా అయిపోయినాక నలుగురు ఎత్తుకుపోయినారట ఇంట్లోకి. ఆలోచన చేసి ఆలోచన చేసి జన సముద్రం ఉంది, ఈ సముద్రంలోకి నేను మరి ఎక్కడి నుంచి సముద్రం తేవాలా అని ఆలోచన వచ్చిందంట ఆయనకి. పొద్దున్నే అన్నదమ్ములకి ఫోన్ చేసినాడంట, నా పని ముగిసిపోయింది, మరి మంత్రాలయం నుంచి తెప్పిస్తావా, ఆదోని నుంచి వస్తావా, ఉరవకొండ నుంచి వస్తావా అని చెప్పేసి అందరినీ తమ్మునోళ్ళని అడుగుతున్నాడంట. మరి అక్కడైనా కూడా ఎక్కడ కూడా ఎవరు వచ్చే పరిస్థితి లేదు, అయిపోయింది పని. కాబట్టి నిన్ననే దడ పుట్టింది, మీ ప్రేమ అనురాగాలు చూపించారు. నిన్న వచ్చిన ఇక్కడి నుంచి కూడా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్న, మన రాష్ట్రానికి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ముఖ్యమంత్రి ఎంత అవసరమో, కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ పెద్ద ఆయన కూడా మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆయన సహాయ సహకారాలతో నారా చంద్రబాబు నాయుడు మన పెద్ద ఆయనకి సహకరిస్తూ మరి ఆయన ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఆయనకు సపోర్ట్గా చేస్తున్న పవన్ కళ్యాణ్ అన్న కూడా మన పార్టీకి మద్దతు ఇస్తున్నారు. మన రాష్ట్రం బాగుండాలన్నా, మన ప్రజానీకం 5 కోట్ల ప్రజలు బాగుండాలన్నా కేంద్రం సపోర్ట్ కావాలి. ఇప్పుడు మన కేంద్ర సపోర్ట్ ఉంది కాబట్టి మన రాష్ట్రం అభివృద్ధి చేసుకోవచ్చు, మన రాష్ట్రంతో పాటు జిల్లాలు అభివృద్ధి చేసుకోవచ్చు, జిల్లాలతో పాటు నియోజకవర్గాలు చేసుకోవచ్చు. నియోజకవర్గాలు కాబట్టి మన ఈ బేతపల్లి గ్రామం కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మీరందరూ పోలీస్ స్టేషన్ మాత్రం మెట్లెక్కద్దండి. పోలీస్ అన్నలు కూడా ఎనుకున్నారు, అన్నా మీకు పని లేదు, ఇంకా మీకు పని పెట్టుకుని నేను ఆలూరు నియోజకవర్గంలో మన పోలీస్ సోదరులు ఉన్నారు, ఒక్కసారి మీరు ఫోన్ చేసి అడగండి. గుమ్మనూరు జయరామన్న 6 పోలీస్ స్టేషన్లు ఉంటే ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా పని లేకున్నట్లు పెట్టా. ఎందుకు తెలుసా? అందరూ సమానంగా ఉండాలనే నా కోరిక. ఎక్కడ కూడా గొడవలు చేయకోకున్నట్లు పెట్టాను. ఏ ఒక్క అన్నదమ్ముడు గొడవ పడినా కూడా పొద్దున్న కొట్లాడి సాయంత్రం వరకు రాజీ అయిపోవాల్సిందే. ఇంకా కేసులు ఎట్లొస్తాయి? కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గంలో కూడా మా పోలీస్ సోదరులకి కేసులు పెట్టేది ఉండదు. మీ పోలీస్ స్టేషన్ల మెట్లు కూడా ఎక్కే పరిస్థితి లేకున్నట్లు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. మరి మీరు ఏ మెట్లెక్కాలా? మీరు ఏ మెట్లెక్కాలా? ఎండిఓ ఆఫీస్ మెట్లెక్కాలా? ఎంఆర్ఓ ఆఫీస్ మెట్లెక్కాలా? ఎందుకు ఎక్కాలో తెలుసా? ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దానికి ఎక్కాలా? అవునా? సరే, ఎక్కాలా. మీ అందరూ ఈ బేతపల్లి గ్రామంలో అమ్మ అక్క చెల్లెమ్మలారా, మీ అందరికి వరమిచ్చాడమ్మా అక్క. మన పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన మన పుట్టినింటికి ఇంటికి పోవాలన్నా మన ఇంట్లో అన్నని డబ్బులు అడగద్దండి. ఆయన అడిగినా ఇచ్చే పరిస్థితిలో లేకున్నప్పుడు మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు ఆయనకు ఓటేసేదానికి మాకు ఫ్రీ బస్సు ఎక్కుతున్నామయ్యా అని చెప్పేసి ఇంకా అనొచ్చు. అవునా? సరే, మన పిల్లవాళ్ళు చదివించుకునే పిల్లోళ్ళకి మనమేమో ఇప్పట్లో లెక్క కొంచెం చదువుకున్న వాళ్ళ లెక్క ఒకరిద్దరు పిల్లలు మన పిల్లలు ఉన్నామా? ముగ్గురు నలుగురు ఐదు మంది కావాలి మనకి. అలాంటప్పుడు ఒక్క పిల్లవాడు చదువుకున్న 15,000 రూపాయలు ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా అందరూ కూడా మీ చదువులు మీ పిల్లవాళ్ళకి చదివించుకోండి, నేను ఆదుకుంటానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన చెప్పారు. అవునా? అదేవిధంగా బీసీలకు 60 సంవత్సరాలు నిండిన ప్రతి బీసీకు ఇంతకు ముందు పింఛన్ వచ్చేది. ఇప్పుడు 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు పింఛన్ ఇచ్చే ఘనత మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన తీసుకుంటారు. అదేవిధంగా రైతన్నలకు ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి ఆదుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇలాంటి విషయాలు అదేవిధంగా అన్ని విధాలుగా ఆదుకునే నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన.
ఈరోజు గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలన్నా మనం ఎక్కడైనా ఈరోజు ఎక్కడైనా గ్రామాలు అభివృద్ధి అయ్యావా? ఆ పెద్ద ఆయన ఉన్నప్పుడు ఆయన ఇప్పుడు కూడా మీ అందరికీ మాటిస్తున్నా, రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయి. మీరు నా కోసం కష్టపడండి, మీకోసం నేను కష్టపడతా. ఇంకా 20 రోజులు ఉంది. ప్రతి ఇంటికి మీరందరూ ఇంటింటికి తిరగాల. బేతపల్లి పెద్దది ఊరు, ఇక్కడ మెజారిటీ ఈ ఊరు వచ్చిందంటే ఈ ఊరు తట్టుకునే 10 ఊర్లైనా కూడా సాధ్యం కాదు. మీ కసి నాకు తెలిసిపోయింది. ఈ ఊరు చాలు వారు వన్ సైడ్ అనేది నాకు అనుకుంటున్నాను. వారు వన్ సైడ్ ఇస్తారా? ఇస్తారా? మీరు ఇవ్వండి. ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబుదారు ఉన్నది మీకు. ఏ ఒక్కరు వచ్చినా కూడా, అంటే ఈ బేతపల్లి గ్రామంలో ఉన్న పెద్దలు మీ బేతపల్లిలోనే ఉండాలి. అక్కడున్న తలారి ఇక్కడ వచ్చి తలారి పని చేయకూడదు, ఇక్కడున్న తలారి అక్కడ పోయకూడదు. ఏ ఊరు రాజు ఆ ఊరే రాజు, ఆ ఊరే పరిపాలన. అది కావాలి కదా మీకు. ఇప్పుడేమో ఈ రాజకీయాలకి మేము వచ్చాం. తమ్ముడు నారాయణ వచ్చాడు, మా కేసీ హరన్ వచ్చినాడు. వీళ్ళు మేమందరం కూడా అందరూ కూడా ఎలక్షన్ వరకే మేము పనిచేసిపోతాం. వాళ్ళందరూ, నేను కాదు, వాళ్ళందరూ. అయినాక మీరు నేను నేరుగా మనమే ఉంటాము. అవునా? ఏ ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే ఓపిక దేవుడు నాకు ఇచ్చినాడు. ఆ ఓపిక ఉంది కాబట్టి నేనేమో ఎప్పుడైనా మీరు వస్తే మీ పైన ఇంకొకరు తోకలు తొండాలు అవన్నీ నాకొద్దు. నేరుగా ఒక్కరు వచ్చినా నేను పనిచేసి పెడతా. ఆ ఓపిక నాకుంది. ఇప్పుడున్న ఎమ్మెల్యే మాదిరి కొడుకు, తండ్రి, బీగుడు, అల్లుడు, బిడ్డ, మామ అవన్నీ మనతో సాగు. బామారిది ఇంకా చెప్తే అన్నీ వచ్చేస్తాయి. అవన్నీ మనకొద్దు. నేరుగా సింగిల్గా నేను ఉంటా, మీరు ఉంటారు. అవునా? మరి ఇది కదా మీకు కావాల్సింది రాజకీయం. ఈసారి కొత్తగా రాజకీయం చేస్తామంట మనం అందరం కూడా. ఈ పల్లెలో ఒకవేళ హర్యానా వచ్చి మీకు ఏదైనా హామీ ఇస్తే హర్యానా చెప్తే మాత్రం ఖచ్చితంగా ఆ మాటలు కూడా నేను నెరవేరుస్తా. తమ్ముడు వచ్చి ఏమాత్రం మాట ఇచ్చింది ఏమని చెప్పినా అది కూడా నేనే నెరవేరుస్తా. అన్నా, మీ బేతపల్లి గ్రామం పెద్దది, ఇల్లు తిరగాలంటే నాకు 111 గ్రామాలు, 80 వార్డులు ఉన్నాయి కౌన్సిలర్స్వి. అవన్నీ పోవాలంటే నేను కేవలంగా 20 రోజులు మాత్రమే వచ్చినాను. ఇప్పుడు గుంతకల్ మండలం అంతా తిరిగేసిన, ఇప్పుడు గుత్తి మండలానికి ఇప్పుడు వచ్చిన. ఇది మూడే ఊరు. ఇంకో 20 రోజులు కష్టపడితే ఆయనకి నన్ను ఇటు పీకి పట్టుకుంటారు. ఇంకా అవునా? మీరు మెజారిటీ ఇస్తారు, మా పని చేసి పెట్టన్నా అని చెప్పి 5 సంవత్సరాలు నాకు నా పని ఎట్లా కదా. కాబట్టి ఖచ్చితంగా నేను అనేది నా కోసం మీరు కష్టపడండి. ఇండ్లు తిరిగేదానికి కాదు కాబట్టి మన వాళ్ళు అందరూ తిరుగుతారు, ఇక్కడ ఉన్న నాయకులు తిరుగుతారు. మీరందరూ 2 గుర్తులు ఉంటాయి మనకి, ఒకటి ఎంపీ, ఒకటి ఎమ్మెల్యే. ఎంపీ సైకిల్ అంబికా లక్ష్మీనారాయణ, మీ అన్న మీ తమ్ముడు గుమ్మనూరు జయరాం సైకిల్. 2 సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఇక్కడ వచ్చిన అక్క చెల్లెములు అన్న తమ్ములు అందరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. ముందుకు పోదామా? జొన్నగిరి చెరువు నుంచి, కంతట్లో కలిసాట్ల నుంచి, మరి గుత్తి చెరువుకు వస్తా ఇక్కడికి, అక్కడి నుంచి గ్రావిటీ ఉందా? ఆ చెరువు నుంచి ఇట్లా వంకలు కాదు, ఆ చెరువు ఎప్పుడైనా ఫుల్ అయినప్పుడు ఇక్కడ నీళ్ళు వచ్చినావా? వచ్చినావా? అది కావాలి నాకు. రావా? ఆవిడ పైన తీసుకొచ్చింది అవుతారు నాది. లేని చెప్పితే బాగుండదు. ఆయనేమో వచ్చి ఆయనేమో చెప్పే ఉత్తమం కాబట్టి అన్నా అందరూ ఒక్కొక్కరు ఒక మాట చెప్తే నాకు అర్థం కాదు. రేపొద్దున మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఇంజనీర్లు పిలిపించుకుంటా మనందరి కోసం. ఏంటికంటే వెనకబడిన నియోజకవర్గం, వర్షాధారపైన పంటలు పండేదానికి మన అందరూ వర్షంతో పంట, వర్షం వస్తే పంట లేకపోతే లేదు. కాబట్టి దీనికి నీళ్ళు ఎక్కడొస్తే అది బాగుంటుంది, మనం సస్యశ్యామలుగా ఉంటుంది అనే దానికి ఏ మాత్రం అవకాశం ఉన్నా మీకు చేసి పెడతానని చెప్పి సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా. నా పనితీరు ఏమంటే, నేను ఎప్పుడైనా కూడా ఆలూరు తాలూకాలకి, ఇప్పుడు నేను కొత్తగా రాజకీయాలకి రాలే, కర్నూలు జిల్లా నుంచి ఎవరో వస్తారంట అని చెప్పేసి రాగం తీసినాడు కొన్ని, మీకు తెలుసు అది. ఆ రాగం మీరు కూడా అనుకున్నారు, ఎవరో ఏమో ఏం కదా అనుకున్నారు. తర్వాత ఈ బేతపల్లి నుంచి రోడ్డు కదా తిరగాడితే ఎట్లా రోడ్డు పడుతుందో చేనులో అట్లా ఆలూరు వరకు రోడ్డు పడింది. బేతపల్లి నుంచి మనోళ్ళు వచ్చి నన్ను చూశారు. నన్ను చూసిన తర్వాత, నా సర్వీస్ చూసిన తర్వాత ఆయనకి సరైనోడు ఈయనైతే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాడు, సరైనోడు అని. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత నేను కూడా పెద్ద ఆయన ఆలూరు గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటించినప్పుడు నేను అడుగుపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు ఎక్కడ చూసినా జన ప్రభంజనం, కరడు కట్టిన తెలుగుదేశం నాయకులు ఉన్నారు. నేను ఎవరికి ఫోన్ చేసినా కూడా అన్నా నేను వచ్చాను, కొత్తగా వచ్చాను, మీరు సాయం చేయండి. లేదయ్యా మేము కూడా అదే పార్టీనే, మేము ఇప్పుడు ఊరికే ఇంట్లో కూర్చున్నాము అని అంటుండ్రు. ఎందుకు ఇంట్లో కూర్చున్నారప్ప అని అనుకుంటే అవన్నీ ఆరాధిస్తే ఇప్పుడున్న ఎమ్మెల్యే కబ్జాలకి భయపడి ఎంతోమంది ఇంట్లో కూర్చున్నారు. భయపడి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అప్పుడు అనుకున్నాను ఇంత దౌర్భాగ్యమైన పరిపాలన చేశాడా అని. మరి ఈయనకి ఒక్కసారి ఓడిపోయినాడు, ఒకసారి గెలిస్తేనే ఇప్పుడున్న పరిస్థితి ఆయనకి అప్పుడే దిగింది. అప్పుడే ఏం దిగింది? నిసా దిగిందా? నిసా దిగలేదు, నిసా ఎక్కింది. నిన్న చూసినాడు జన సముద్రం. నిన్న గుంటకల్లో పొద్దున్న నాకు అన్నారు, అన్న వైజాగ్లో సముద్రం ఎట్లా అలలు ఉన్నావో గుంటకల్లో అట్లా అలలు ఎప్పుడు కూడా చరిత్రలో కూడా చూడలేదని చెప్పేసి అన్నారు. చరిత్రలో కూడా 20 రోజులకే ఈ చరిత్ర సృష్టించారు మన గుంతకల్ నియోజకవర్గం అన్నదమ్ములు. మరి ఇంకా 20 రోజులకి, మరి నెక్స్ట్ 20 రోజులు ఉంది, 20 రోజులకే జన సముద్రం చూపించిన వాళ్ళు ఇంకా 20 రోజులు ఎలక్షన్ ఉంది. మరి మీరు ఆయనకి ఎక్కడ సముద్రంలో కలుపుతారా లేదంటే ఎక్కడ కలుపుతారో నాకేం అర్థం కాలే. కలుపుతారు, నాకు అర్థమైపోయింది, ఆయన ఎక్కడ కలుపుతారో కలిపేస్తారు మీరు అందరూ. కాబట్టి మనందరి కోరిక ఒకటే, మనందరం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అన్ని అట్టడుగు వర్గాలు అందరూ ఒకటే, అందరూ సమానమే. మనందరం కోరుకునేది ఏం చెప్పండి? దేశాంతరం పైన స్వతంత్రం కావాలా, అవునా? మనకేమో స్వతంత్రం అవని ఏమో తల ఊడిలే లేదు కదా. మరి ఎప్పుడైనా ఆయన కుర్చీ కూర్చుంటే మీరు కుర్చీల పక్కన కూర్చున్నారా? మరి కుర్చీల పక్కన కూర్చుని నిలుచుకున్నారు. నిలుచుకున్నాక లోపల కూడా ఇంకా మీకు పర్మిషన్ ఇచ్చినాడో ఏమో నాకు తెలియదు, కానీ అది కూడా లేదు. అది ఆయన పరిపాలన. మనోళ్ళు ఏదైనా మాట్లాడితే వాళ్ళ పైన కేసులు, ఎక్కడ చూసినా దౌర్జన్యమే, ఎక్కడ చూసినా కబ్బు కబ్జా. కాబట్టి ఎక్కడ చూసినా ఇసుక దోపిడీ, ఎక్కడ చూసినా గరుసు దోపిడీ, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇంకా స్వస్తి పలుకుదాం ఆయనకి. మనందరం కూడా రాబోయే రోజుల్లో మీ అన్న మీ తమ్ముడు ఎప్పుడైనా కూడా ఈ బేతపల్లి నుంచి ఒక్కరు వచ్చినా కూడా పనిచేసి పెట్టే జవాబారి నాది. మీకు ఎవరు కూడా లీడర్లు ఉండరు. ఒకవేళ లీడర్ అయ్యి